వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నరసరావుపేటలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. నరసరావుపేట పట్టణంలోని టౌన్ హాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెమీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్, నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పార్టీ నాయకులతో కలిసి హాజరై క్రిస్మస్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు.
దాన్ని అద్భుతంగా నిర్వర్తిస్తున్న సుశీల్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథి ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు అద్భుతంగా బైబిల్ని భగవద్గీతని రెండు కూడా పోల్చి ఎంతో బ్రహ్మాండంగా అందరం కలిసిమెలిసి ఉండాలనే సందేశాన్ని ఇచ్చినందుకు అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లా వేదిక మీద ఉన్న కూడా chairman Metpalli Ramesh, happy Christmas and merry Christmas. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ కూడా ఎంతో బ్రహ్మాండంగా, ఆరోగ్యంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో గడపాలని చెప్పి ఆ భగవంతుడైన యేసు ప్రభుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు మరి సెమీ క్రిస్మస్, క్రిస్మస్ అంటే క్రీస్తు అంటే అభిషక్తుడు, మాస్ అంటే ప్రార్థన. అభిషక్తుడికి ప్రార్థనే ఈ క్రిస్మస్ పండుగ. ఈ పండుగని దాదాపు సంవత్సరం కాలం పాటు ఎదురు చూస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసి ఆ యేసు ప్రభువుని ప్రార్థన చేసుకునే పండుగ. ఈరోజు లూకా సువార్త రెండవ అధ్యాయం ఒక పదకొండవ వచనం, నేడు దావీదు పట్టణం నందు రక్షకుడు జన్మించును, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. సో యేసుక్రీస్తు జననం ఈరోజు ఈ ప్రపంచానికి ఎంతో మేలు చేసే కార్యక్రమం జరిగింది. ఏమిటి ఆ మేలు అంటే, ఆయన ఈ ప్రపంచానికి నేర్పిన ప్రేమ, దయ, క్షమాగుణం ప్రతి ఒక్క మానవుడికి అవసరము అని చెప్పి ఈరోజు మనం అందరం కూడా మాట్లాడుకుంటున్నాం. ఆయన చెప్పిన ఈ బోధనలు ప్రతి ఒక్క మనిషికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా అత్యంత అవసరం అని చెప్పి మనం గుర్తు చేసుకోవాలి. అలానే మరి నెపోలియన్ బోనాపార్టే అని ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఆయన ఎన్నో రాజ్యాల్ని జయించాడు ప్రపంచవ్యాప్తంగా, ఎన్నో సామ్రాజ్యాల్ని కూడగట్టుకున్నాడు, ఎంతో మందిని యుద్ధంలో చంపి రాజు అవటం జరిగింది. అన్ని జయించిన తర్వాత చివరిలో ఒక మాట చెప్పాడు ఆయన, నేను ఇన్ని రాజ్యాలను జయించాను, ఇంతమందిని చంపి ఇంతమందిని మరి జయించి రాజ్యాన్ని అంతా కూడగట్టుకున్నాను, కానీ నేను ఏదో రోజు బలహీనుడిని అవుతాను. నేను బలహీనపడినప్పుడు నా రాజ్యాన్ని, ఈ సామ్రాజ్యాన్ని కూడా వేరే వాళ్ళు నా దగ్గర నుంచి దూరం చేస్తారు. కానీ యేసు ప్రభు నిర్మించిన సామ్రాజ్యం ప్రేమ అనేదే పునాదుల మీద నిర్మించాడు. ఈ సామ్రాజ్యం ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటుంది. నేను నిర్మించిన ఈ సామ్రాజ్యాలు ఎప్పటికీ శాశ్వతం కాదు అని ఆ రోజే నెపోలియన్ బోనాపార్టే చెప్పడం జరిగింది. దాని సందేశం ప్రేమతోటి ఎవరినైనా జయించవచ్చు. కక్షలు, కారుణ్యాలు లేదా యుద్ధం చేసి ఎన్ని సామ్రాజ్యాలు జయించినా ఎంతమంది ఇచ్చినా అది శాశ్వతం కాదు అని ఈ ప్రపంచానికి చాటి చెప్పే మార్గం యేసు ప్రభు యొక్క గొప్ప సందేశం అని చెప్పి ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఆ విధంగా ఈరోజు ఆయన నేర్పిన బాటలో ప్రయాణించిన గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి చెప్పకుండా, మాట చెప్పకుండా ఎప్పుడు ఏ క్రిస్మస్ ప్రసంగం కూడా లేదు. ఈ మధ్యనే మనమందరం తెలంగాణ ఎన్నికలు చూసాం. తెలంగాణ ఎన్నికల్లో కామారెడ్డి నుంచి ఒక జైంట్ కిల్లర్ గెలిచాడు బీజేపీ పార్టీ నుంచి. ఆయన ఇద్దరు సీఎం అభ్యర్థులను ఓడించాడు. ఒకరు కేసీఆర్ అయితే మరొకరు రేవంత్ రెడ్డి. ఇద్దరిని ఓడించి గెలిపి గెలిచాడు ఆయన. ఆయన రాజశేఖర రెడ్డి గారి గురించి ఈ మధ్య ఒక మాట చెప్పాడు. ఆయన అప్పుడు జడ్పీ చైర్మన్ గా పనిచేసేవాడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో ఎవరు ఈ గెలిచిన వెంకటరమణారెడ్డి. ఆయన ఒక ఉదంతం చెప్తూ, ఒక రైతు తన కూతురిని కూతురు పెళ్లి కోసం పెళ్లి నిశ్చయం చేసుకున్నాడు. పదిహేను రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాడు. కానీ పెళ్లికి కావాల్సిన డబ్బులు లేవు ఆయన దగ్గర. కావాల్సిన డబ్బులు లేకపోతే ఎందుకు లేవంటే ఆయన పొలాన్ని అమ్మి ఆ కూతురు పెళ్లి చేయాలనుకున్నాడు. ఆ పొలం ఆన్లైన్లో ఎక్కలేదు. ఆ ఎంఆర్ఓ, అక్కడ ఉన్న ఎంఆర్ఓ దీన్ని ఎక్కనీయకుండా ఆపుతూ ఉన్నాడు, ఏదో తన స్వలాభం కోసం అని చెప్పి రైతు రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్కి వెళ్ళాలని చెప్పి హైదరాబాద్ వెళ్ళి ఆయన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. అప్పటికి రెండు రోజులైంది, ఆయనకి ఇంటర్వ్యూ లభించలా. చివరికి బయట ఉండి ఒక మందు బాటిల్ తీసుకొని నేను చచ్చిపోతానని చెప్పి మందు తాగి చచ్చిపోతానని గొడవ చేస్తూ ఉన్నాడు. అప్పుడు పెద్ద ఆయనకి తెలిసి రాజశేఖర రెడ్డి గారికి లోపలికి రా తీసుకొని రా, ఎందుకు గొడవ చేస్తున్నాడు.
సరే, లోపలికి వచ్చిన తర్వాత ఏమిటి నీ కష్టం అంటే, ఇట్లా ఎంఆర్ఓ నాకు పాస్బుక్లు ఆన్లైన్లో ఎక్కించలేదు, నా పాస్బుక్లు ఇవ్వలేదు, నా పొలం అమ్ముకోవాలి, నాకు కూతురు పెళ్లి చేయాలని చెప్పి చెప్పాడు. వెంటనే రాజశేఖర రెడ్డి గారు కలెక్టర్ గారు, అక్కడున్న కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఎంఆర్ఓ గారిని లైన్లో తీసుకొని, నువ్వు రేపు ఉదయం కల్లా ఆ రైతు దగ్గరికి వెళ్ళి అతని పాస్బుక్లు ఇంటికి తీసుకువెళ్ళి నువ్వు అప్పచెప్పి ఇవ్వాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, వెంటనే ఆ రైతును అడిగాడు, ఎంతమంది పిల్లలు నీకంటే? ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లాడు అని చెప్పాడు. వెంటనే పక్కనున్న వ్యక్తికి చెప్పి రెండు లక్షల రూపాయలు డబ్బులు తెమ్మని చెప్పి, ఈ రెండు లక్షలు నీ కూతుర్లు ఇద్దరికి లక్ష లక్ష పెట్టి పెళ్లి చేయి, ఈ పొలం నీ కొడుకు ఉంచుకో, ఈ పొలం పెట్టకాకు, నీ కొడుకు పెట్టి నీ కూతుర్లు ఇద్దరికి పెళ్లి చేయాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ప్రాబులీ ఈ మనస్తత్వం క్రిస్టియానిటీ నుంచి ఈ కుటుంబానికి వచ్చిందని చెప్పి మనం గర్వంగా ఈరోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.